Hi friends, bangladesh ఇస్కాన్ సాధువు చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారి వారిని అరెస్ట్ చేశారు. అత్యంత దారుణమైన కేసులు ఆయన మీద పెట్టారు. మరోపక్క bangladesh తీవ్రవాది అయినటువంటి జషీముద్దీన్ అనేవాడిని, ముఖ్యంగా వాడి పూర్తి పేరు జషీముద్దీన్ రెహమానీ, ఒక పెద్ద చీఫ్ అండి వాడు, తీవ్రవాద సంస్థ అన్సారుల్లా బంగ్లా టీమ్, వాడినేమో పెరోల్ మీద రిలీజ్ చేశారు. అంటే అత్యంత హింసాత్మకమైన చర్యలకు పాల్పడే ఒక సంఘానికి చీఫ్గా ఉన్నటువంటి వాడు, ఎన్నెన్నో తీవ్రవాద కార్యకలాపాలలో పాల్గొన్నటువంటి వాడేమో పెరోల్ మీద హ్యాపీగా రిలీజ్ అయ్యి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు bangladesh. నిరంతరం కృష్ణనామ స్మరణలో ఉంటూ, ధ్యానంలో ఉంటూ, ఎవరికైనా సరే కాస్త ఆపద వస్తే ఇస్కాన్లో ఇంత భోజనం పెట్టి, ఫ్లడ్స్ వచ్చినా కానీ, భారీ భారీ వర్షాలు పడ్డా కానీ, ఇంకేమైనా సరే నేచురల్ కెలామిటీస్ ఏమైనా వచ్చినా కానీ ఇస్కాన్ దగ్గరికి వెళ్ళి తలుపు తడితే కాస్త కూర్చోబెట్టి వాళ్ళకు ఆహారం పెట్టి పంపించే చిన్మయి కృష్ణదాస్ బ్రహ్మచారి గారినేమో అరెస్ట్ చేసి రకరకాల కేసులు పెట్టారు. చిన్మయి బ్రహ్మచారి గారు, ఆయన కృష్ణదాస్ గారు, ఆయన ఏమన్నా తీవ్రవాది అండి? కానే కాదు. శాంతియుతంగానే ఆయన చేసేటటువంటి ధర్నాలు కానీ, శాంతియుతంగానే ఆయన మాట్లాడడం కానీ మనం గమనించవచ్చు. ముఖ్యంగా గత కొంతకాలంగా bangladesh హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా వారు ఒక ధర్నా లాంటిది నిర్వహించారు, ఒక రాస్తారోకో లాంటిది నిర్వహించారు మధ్యలో. ఇవన్నీ కూడా శాంతియుతంగా చేసినటువంటివే ప్రదర్శనలు కానీ ఇవన్నీ కానీ. ఆయన గళం విప్పి గర్జించారు, bangladesh ఇక హిందువులకు స్థానం లేదా, ఎందుకు హిందువులను ఈ విధంగా కొట్టి చంపుతూ ఉన్నారు, హిందువులను బతికించండి, ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం యొక్క బాధ్యత అది, హింస లేకుండా చూసుకోండి అని చెప్పి ఆయన గర్జించారు. శాంతియుతంగానే మాట్లాడారు, ప్రదర్శనలు చేశారు. సో ఈయన వల్ల bangladesh ఉన్నటువంటి హిందువులందరూ ఏకీకృతమవుతున్నారు అని చెప్పి భయపడి, ప్రస్తుతం bangladesh ఎవరి కింద ఉందో మీకు తెలుసు. Nobel Peace Prize laureate Muhammad Yunus, Nobel Prize గ్రహీత, అది కూడా ఏ నోబెల్ ప్రైజ్, శాంతి, శాంతిలో నోబెల్ ప్రైజ్ కొట్టినటువంటి మొహమ్మద్ యూనిస్, ఆయన కింద ఉందండి ప్రస్తుతం bangladesh. సో అక్రమాలు ఎలా జరుగుతున్నాయో చూడండి. ఇక ఇస్కాన్, ముఖ్యంగా ఢాకా, అక్కడ పేరు చెప్పగానే అండి చిన్మయి కృష్ణదాస్ గారి పేరు మనకు గుర్తొస్తుంది. ఎందుకంటే వారు చాలా సందర్భాలలో మాట్లాడుతూ ఉంటారు, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అకృత్యాల గురించి వారు మాట్లాడుతూ ఉంటారు, నిరసన గళాన్ని వారు వినిపిస్తూ ఉంటారు. bangladesh ఏర్పడినటువంటి తాత్కాలిక ప్రభుత్వము ఆయన నిర్బంధంలోకి తీసుకుంది. ఢాకా నుంచి చిట్టగాంగ్ వెళ్లేందుకు హజరత్ షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వారు సోమవారం వచ్చారండి. ఎయిర్పోర్ట్లో bangladesh డిటెక్టివ్ బ్రాంచ్ ఆయనను అరెస్ట్ చేశారు. మహమ్మద్ యూనిస్ సారథ్యంలో ఉన్నటువంటి బంగ్లా తాత్కాలిక ప్రభుత్వము ఈ విషయాన్ని ఫస్ట్ అధికారికంగా ప్రకటించలేదు. కానీ చిన్మయ్ దాస్ గారి అరెస్టును భారత సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సీనియర్ అడ్వైజర్ కంచన్ గుప్తా గారు వారు సోషల్ మీడియా ద్వారా ధృవీకరించారు. అప్పుడు విషయం బయటకు వచ్చింది. bangladesh లోపల అధికారికంగా వెల్లడించలేదు, news కు ఇవ్వలేదు, news ఛానల్స్లో లేదు, news పేపర్స్లో లేదు. మన భారత సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సోషల్ మీడియా ద్వారా పంచుకుంటే అప్పుడు ఈ విషయం బయటికి వచ్చింది. ఇస్కాన్ సాధు అండి ఆయన, చిన్మయి కృష్ణదాస్ బ్రహ్మచారి గారు. వారిని అరెస్ట్ చేస్తూ కేసులు ఏం పెట్టారో తెలుసా? హిందువులపై అంటే విద్వేషపూరితమైన దాడులను వ్యతిరేకిస్తూ ఇస్లామిస్టుల నుంచి హిందువులను కాపాడాలి అని చెప్పి ఈయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు. భారీ హిందూ ర్యాలీకి ఆయన సారథ్యం వహించాడు. ఇవన్నీ మేము ఊరుకోము అని చెప్పి ఆయన మీద దేశద్రోహం ఆరోపణలు మోపారండి. హిందూ కమ్యూనిటీలో అత్యంత ప్రముఖుడిగా గుర్తింపు పొందినటువంటి వారు చిన్మయి కృష్ణదాస్ బ్రహ్మచారి గారు. సో వారిని అరెస్ట్ చేయడం చాలా చాలా దారుణం. అంతేకాదు, దేశం విడిచి వెళ్లాల్సింది, ఖచ్చితంగా నువ్వు దేశం వదిలేయాల్సిందే అని చెప్పి చిన్మయి కృష్ణదాస్కు ఆర్డర్స్ కూడా జారీ చేసినట్టు రకరకాల వార్తలు అన్ని కూడా బయటకు వస్తున్నాయి. ఎందుకంటే bangladesh లో షేక్ హసీనా ప్రభుత్వం ఆ మధ్య రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమము అవన్నీ జరగడం, ఆ తర్వాత గొడవలు తారాస్థాయికి వెళ్లడము, bangladesh లో షేక్ హసీనా ప్రభుత్వము పతనం అవ్వడము, షేక్ హసీనా దేశాన్ని వదిలిపెట్టి వెళ్లడము, ఆ తర్వాత అమెరికాలో ఉన్న బంగ్లాదేశీయుడు మహమ్మద్ యూనిస్ను తీసుకొనొచ్చి ఆయనతో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయించడము, ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాం అప్పటి నుంచి అండి. అంటే ఎప్పుడైతే మహమ్మద్ యూనిస్ వచ్చాడో అప్పటి నుంచి చూస్తే bangladesh లో ఉన్నటువంటి హిందువుల మీద, హిందూ ఆలయాల మీద ఒక లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. ముస్లింలు చాలా చాలా భయంకరమైన దాడి చేస్తున్నారు bangladesh లో. హిందూ దేవాలయాలను విధ్వంసం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు, రాళ్లు రువ్వుతున్నారు, హిందువులను కొడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద కర్రలు తీసుకొచ్చి, దుడ్డు కర్రలు తీసుకొచ్చి బాది బెదిరిస్తూ ఇళ్లల్లోకి చొరబడి. అయితే bangladesh లో ఏర్పడినటువంటి తాత్కాలిక ప్రభుత్వం ఒక రకంగా ఇరకాటంలో పడింది, ఏం చేయలేనటువంటి పరిస్థితి. లేదా తాత్కాలికంగా ఏర్పడినటువంటి ప్రభుత్వమే ఇండైరెక్ట్గా అవన్నీ చేయిస్తుందా, హిందువుల మీద దాడులు చేయిస్తోందా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఐదున చిటగాండ్లోని లాల్ డిగి ఫీల్డ్వాలో జరిగినటువంటి ర్యాలీలో కృష్ణదాస్ ఆయన పాల్గొన్నారండి. ఆయన ప్రభుత్వం ముందు ఎనిమిది పాయింట్లు డిమాండ్గా పెట్టారు. bangladesh సనాతన జాగరణ్ మంచ్ దానికి ప్రతినిధిగా ఉన్నారు కృష్ణదాస్ గారు. సో ఆయన ఎనిమిది డిమాండ్లు ప్రభుత్వం ముందు పెట్టి ఇట్లా హిందువులను కాపాడండి, హిందూ దేవాలయాలను కాపాడండి, హిందూ దేవాలయాల యొక్క ఆ పరిధి లోపల ఇంత ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఈ పరిధి లోపల ఇతర మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరూ కూడా అక్కడికి రావడానికి వీల్లేదు, ర్యాలీలు చేయడం కానీ ఇటువంటివి పెట్టండి, అటువంటివి పెడితేనే ఏమైనా సరే ఇక్కడ రక్షణ ఉంటుంది, హిందువుల కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురండి, హిందువులను కాపాడండి అని చెప్పి ఆయన గళం విప్పారు. అయితే ఆయన మీద రకరకాల కేసులు పెట్టారు. ఒక కేసు ఏం పెట్టారో తెలుసా, షాక్ అవుతారు. హిందువులపై దాడులకు నిరసనగా ఆ మధ్యకాలంలో వీరు నిర్వహించినటువంటి ర్యాలీలో bangladesh జెండాను అవమానించారీనా అన్నటువంటి ఆరోపణల మీద ఫస్ట్ ఢాకా విమానాశ్రయంలో ఈయన అరెస్ట్ చేశారు. సో ఆ తర్వాత మంగళవారం అండి, ఈరోజు ఉదయము చిటగాంగ్ కోర్టు ముందు ఆయనను హాజరుపరిచారు. వందలాది మంది అండి కృష్ణదాస్ అనుచరులు, ఆయనను అభిమానించే వాళ్ళు, హిందువులు కోర్టు ఆవరణ దగ్గర గుమిగూడారు. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. ఆయనను జైలుకు పంపాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది కోర్టు. సో వెంటనే కోర్టు బయట తీవ్రమైన ఉద్రిక్తత నెలకొంది. ఖైదీలను తీసుకెళ్లేటటువంటి వ్యాన్లో కృష్ణదాస్ను ఎక్కించారు. సో పెద్ద సంఖ్యలో అక్కడ ఒక ప్రతిఘటన ఎదురైంది. కృష్ణదాస్ను విడుదల చేయాలి అని చెప్పి నిరసనకారులు వచ్చి ఖైదీలను తరలించే వ్యాన్ను అడ్డుకున్నారు. వాళ్లను చెదరగొట్టడం కోసం పోలీసులు సౌండ్ గ్రెనేడ్లు ఉపయోగించారు, లాఠీ చార్జ్ చేశారు. సో ఆ ఘర్షణలో చాలా మంది హిందువులు గాయపడ్డారు. అయితే అక్కడ హిందువులకు ముస్లింలకు మధ్య కూడా ఒక ఘర్షణ అనేది తలెత్తింది కోర్టు బయట. ముప్పై రెండేళ్ల సైఫుల్ ఇస్లాం అనేటటువంటి ఒక యువకుడు మరణించాడు, అంటే తీవ్రంగా గాయపడ్డాడు. ముప్పై రెండేళ్ల యువకుడు, అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్తుంటే అతను మరణించాడు. అయితే ఈ సైఫుల్ ఇస్లాం అనేటటువంటి యువకుడి మృతి మీద చిట్టగాంగ్ జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు నజీముద్దీన్ చౌదరి ఆయన కొన్ని ఆరోపణలు చేశాడు. చిన్మయి కృష్ణదాస్ అనుచరులు కొందరు ఈ సైఫుల్ ఇస్లాంను మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు కన్వెన్షన్ హాల్ దగ్గరికి ఈడ్చుకుంటూ తీసుకెళ్లి కొట్టి చంపారు అని ప్రత్యక్ష సాక్షులు కొంతమంది చూశారు అని చెప్పి అట్లా చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే చిన్మయి కృష్ణదాస్ రిలీజ్ అవ్వకుండా ఉండే విధంగా రకరకాలుగా తప్పుడు కేసులు బనాయిస్తున్నారు, చాలా వ్యూహాత్మకంగా కేసులు బనాయిస్తూ ఉన్నారు. స్పష్టంగా మనకు అర్థమవుతోంది. ఆ చిటగాంగ్ జిల్లా బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి వాళ్ళండి, వాళ్ళు కూడా లాయర్స్ మెల్లిగా ఎక్కువ మంది ఆబ్వియస్గా ముస్లిమ్స్ ఉంటారు కదా అక్కడ, వాళ్ళు చాలామంది ఏం ప్లాన్ చేస్తున్నారంటే ఎట్లయినా సరే ఈ కృష్ణదాస్ని బయటికి రాకుండా లోపలే ఉంచే విధంగా జైల్లోనే చాలా రోజులు మగ్గిపోయే విధంగా ప్లాన్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు. ఆబ్వియస్గా మన భారతదేశము bangladesh తో మాట్లాడుతుంది. ముందు ముందు కృష్ణదాస్ను విడుదల చేయించి భారతదేశానికి తీసుకురావడం ఇట్లాంటి కార్యక్రమాలు భారతదేశం ముందు ముందు ఆ డిస్కషన్స్ కానీ ఆ నెగోషియేషన్స్ కానీ జరుగుతాయి. అట్లా భారతదేశాన్ని ఇరుకున పెట్టడానికి నెగోషియేషన్స్ దాకా తీసుకొచ్చి చేయడానికి అది కూడా ప్లాన్ చేస్తూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది bangladesh ప్రభుత్వం. అంటే షేక్ హసీనాని తిరిగి మాకు ఇవ్వండి అని నెగోషియేట్ చేయడమో, లేకపోతే ఇంకేదన్నా bangladesh నెగోషియేట్ చేసే ప్రయత్నాలలో భాగంగా కృష్ణదాస్ను అరెస్ట్ చేశారా, లేదా అక్కడ ఉన్నటువంటి హిందువులకు వాయిస్ ఇవ్వడానికి ఏ నాయకుడు ముందుకు రాకుండా ఉండే విధంగా కృష్ణదాస్ మీద రకరకాల కేసులన్నీ బనాయించి లోపల తోసేస్తే మిగతా వాళ్ళందరూ భయపడతారు కదా, హిందువులు కాస్త హిందువులలో గట్టిగా నాయకత్వం వహించే వాళ్ళు కూడా భయపడతారు కదా అన్న ఉద్దేశంతో bangladesh ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందో అయితే మనకు అర్థం కావట్లేదు. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నదండి. అమెరికానా, ఐరోపానా, భారతదేశమా, బంగ్లాదేశా సంబంధం లేదండి. ప్రపంచవ్యాప్తంగా ఒక దిక్కుమాలిన దరిద్రం పట్టుకుంది ప్రజాస్వామ్య దేశాలలో. అదేంటో తెలుసా? ఎప్పుడైనా సరే ప్రభుత్వం మారిందా వెంటనే తాము ప్రభుత్వంలో లేనప్పుడు ఎవరెవరు తమ మీద ఏమేం చేశారు, లేకపోతే ఏ ఏ నాయకులు తమకు అడ్డుగా రాబోతున్నారు, ఏ ఏ లీడర్స్, కమ్యూనిటీ లీడర్స్ కావచ్చు, ఎవరైనా సరే తమకు అడ్డుగా రాబోతున్నారని చెప్పి ప్లాన్ చేసుకొని చూసుకొని వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించేటటువంటి వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. అది చాలా దారుణమైన విషయం. ప్రజాస్వామ్య దేశాలకు అది మంచిది కాదు ఎప్పుడూ కూడా. ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా తీసుకొని ఆ తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఓహో మేము ఇప్పుడు ప్రభుత్వంలో లేము, మాకు పలానా వాడు నెగిటివ్గా మాట్లాడాడు, పలానా వాడు సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టాడు, ఫలానా వాడు ఫలానా ఉద్యమానికి నాయకత్వం వహించాడు, నేను ప్రభుత్వం వచ్చిన లోపలికి రాగానే మేమందరం కలిసి వీడిని లోపలే ఇస్తాం. ఈ ధోరణి అనేది అస్సలు మంచిది కాదు. ఈ టైపులోనే వెళ్తోంది ప్రపంచం. ఇక బంగ్లాదేశ్లోనేమో హిందువుల మీద దాడులు, దారుణాలు ఇప్పుడు కొత్త ఏం కాదు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు ఆ బాబరీ మసీద్ సంఘటన జరిగిన తర్వాత ఒక నెల రోజుల పాటు బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణ కాండ అత్యంత భయానకం. తస్లిమా నస్రీన్ రాసినటువంటి లజ్జా పుస్తకంలో మనం చాలా ఉదాహరణలు చూడవచ్చు. లజ్జా అనేటటువంటి పుస్తకం రాసినటువంటి చిన్నపిల్లల డాక్టర్, పీడియాట్రిషియన్ తస్లిమా నస్రీన్ రచయిత్రి బంగ్లాదేశ్ను వదిలి రాత్రికి రాత్రే పారిపోయి భారతదేశానికి వచ్చి తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఆమెకు. అంత భయంకరమైన కరడుగట్టినటువంటి వాళ్ళు ఉన్నారండి బంగ్లాదేశ్లో. పాకిస్తాన్కి బంగ్లాదేశ్కు ఈ భావజాలంలో పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే bangladesh అనే దేశం ఏర్పడడానికి మన భారతదేశం ఒక కారణం కాబట్టి కాస్త భారతదేశం మీద ఆధారపడుతూ అట్లా ఉన్నారేమో కానీ షేక్ హసీనా ఉన్నంత వరకు పర్వాలేదు, బాగానే ఉంది భారత్కి బంగ్లాదేశ్కు మధ్య ఉన్నటువంటి సంబంధాలు. ఆమె ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత భారతదేశాన్ని ఇరుకున పెట్టేటటువంటి మనస్తత్వం ఉన్న యూనిస్, ఆ తర్వాత కూడా అలాంటి వాళ్లే వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. సో భారతదేశం మీద రకరకాల రాబందులు ఇనుప ముక్కలతో, ఇనుప గోళ్లతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి రకరకాల రూపాలలో. అది భావజాలం రూపంలో కావచ్చు, రకరకాల కేసులు, ఇప్పుడు మన ఆదాని మీద కూడా కేసులు పెట్టడం మనం గమనించాం. ఇవన్నీ కూడా అండి అంతర్జాతీయ కుట్రలు. ఇవన్నీ భారతదేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి, భావాలలో దెబ్బతీయడానికి, లేదు భారతదేశాన్ని నెగోషియేట్ చేయి నాతో అనేటటువంటి సిచ్యువేషన్ తీసుకురావడానికి ఇవన్నీ చాలా చాలా జరుగుతున్నాయి. బట్ ఏది ఏమైనా ఒక కృష్ణ భక్తుడు బంగ్లాదేశ్లో హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా గళం విప్పి హిందువులను ఒకత్రాటి మీద తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి కృష్ణదాస్ గారిని అరెస్ట్ చేయడం మాత్రం చాలా చాలా దారుణమైన విషయము. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.